ఆక్యుప్రెషర్ అంటే అరచేతిలో అరకాలులో ఒత్తిడి కలుగ చేయడమే.
ఆక్యుప్రెషర్ కిట్ అండి ఇది. ఈ ఆక్యుప్రెషర్ కిట్లో మనం టూల్స్లో వాడేవండి ఇవన్నీ. అంటే ఇప్పుడు దీన్ని సూజాక్ రింగ్ అంటారు. ఈ సూజాక్ రింగ్ ఎలా వాడతారంటే, ఇప్పుడు మన ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ ఫింగర్స్కి మనం ఇలా పైకి కిందికి పైకి కిందికి ఇలా చేసుకోవాలన్నమాట. దీన్ని సూజాక్ రింగ్ అంటారు యాక్చువల్గా. ఇది అన్ని ఫింగర్స్లో ఇలా చేసుకోవాలి. అంటే ఈ ఫింగర్ రింగ్ ఇలాగే పెట్టి ఉంచకూడదండి, మనము పైకి కిందికి అంటూ ఉండాలి, లేకపోతే బ్లడ్ క్లాట్ అవుతుంది. మనకు వేళ్ళల్లో ఇప్పుడు ఎట్లా ఆర్గన్స్ అని చెప్పుకున్నామో ఇలా వేళ్ళల్లో కూడా జాయింట్స్ ఉంటాయన్నమాట. సో ఈ జాయింట్స్ అన్నీ కూడా ఇలా వేళ్ళు రింగ్ చేసుకుంటే మనకు రింగ్ జాయింట్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. సో ఇది మనకు అక్యుప్రెషర్ బాల్ అంటారండి. ఇది జస్ట్ ఇలా రోల్ చేసుకోవాలి, ఇలా ప్రెస్ చేసుకోవడము రోల్ చేసుకోవడము చేసుకోవాలి. తర్వాత ఇది మనకు ఆక్యుప్రెషర్ టూల్ అండి. జస్ట్ మనకి ఇలా రోల్ చేసుకోవడానికి కానీ, వెనకాల back side of the hand ఇట్లా రోల్ చేసుకోవడానికి కానీ, ఆర్గన్స్ ప్రెస్ చేసుకోవడానికి కానీ వస్తుంది. తర్వాత ఇదొక రోలర్, ఇంకొక రోలర్. యాక్చువల్లీ ఇలా ఇలా టర్న్ చేసుకోవచ్చు, ప్రెస్ చేసుకోవచ్చు, ప్లస్ ఆర్గన్స్ కూడా ప్రెస్ చేసుకోవచ్చు. తర్వాత ఇది మనకు రోలర్, ఫుట్ రోలర్ అంటారండి. ఇది మనకు మామూలుగానే ఈ ఆర్గన్స్ చేతుల్లో ఏవైతే చెప్పుకున్నామో అలాగే కాళ్ళల్లో కూడా ఉంటాయండి. కాబట్టి ఇలా ఫుట్కి జస్ట్ ఇలా రోల్ చేసుకుంటాం అన్నమాట. ఫుట్కి రోల్ చేసుకోవచ్చు. ప్లస్ మన చేతులు కూడా ఇలా పెట్టుకొని మనం ఇలా అనుకోవచ్చు. యోగా చేసిన తర్వాత ఇలా మనం ఆక్యుప్రెషర్ అంతా చేసుకున్నాం అనుకోండి, మన చేతుల్లో ఆర్గన్స్ అన్నీ కూడా బాగా పనిచేస్తాయి. సో ఇది మనకి ఫుట్ మ్యాట్ అంటారండి. ఇది ఫుట్ మ్యాట్ ఎలా చేస్తారంటే, మనం ఇందులో మ్యాగ్నెట్స్ ఉంటాయి కదండి, అవి మొత్తం మనకు బాడీలో ఆర్గన్స్ అన్నీ కూడా బాగా పనిచేస్తాయండి. అంటే మన చేతుల్లో అరచేతుల్లో ఎలా చెప్పుకున్నామో కాళ్ళ కింద కూడా ఇలాగే ఉంటాయి. సో ఇది జస్ట్ ఇలా టర్న్ చేసి మొత్తం రొటేట్ లాగా చేయొచ్చు. ప్లస్ కాళ్ళు ప్రెస్ అండ్ రిలీజ్, ఇలా ప్రెస్ చేసి రిలీజ్ చేసి కూడా చేయొచ్చు. ఇలా ఫుట్ మ్యాట్ అనేది ఒక 2 to 3 minutes, 3 minutes or 5 minutes చేయొచ్చు. రోజు రోజు మార్నింగ్ చేసుకుంటే బాగుంటుందండి. So just press and release, ఇలా పైకి కిందికి కూడా ఇలా కూడా చేయొచ్చు. టర్న్ చేయొచ్చు, clock wise anti clock wise చేయొచ్చు, లేదంటే ప్రెస్ అండ్ రిలీజ్ కూడా చేయొచ్చు. ఇది మొత్తం మన ఆక్యుప్రెషర్ కిట్ అండి.
ఈ ఆక్యుప్రెషర్ టూల్స్ ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవాలని ఉందా? ధ్యాన యోగా వ్యక్తిత్వ వికాస శిక్షణా నిపుణులు, అందరి ఆరోగ్యం గురించి ఆలోచించే ఆరోగ్యాభిలాషి బిరుదాంకితుడు శ్రీ మధు గురూజీ వద్ద లభిస్తాయి. మీకు నేను అన్ని డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను.
మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వెంటనే వచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎన్నెన్నో వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు సబ్స్క్రైబ్. అభిప్రాయం తెలపాలంటే కామెంట్ చేయండి. Bye bye. Thank you for watching.